Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, సురేష్ అనేది ఎలాంటి తప్పు లేదని తెలిసింది కాబట్టి ఆ అమ్మాయి ఎలాంటిదో ఒక్కసారి మనం జేడీ కేడీగా వెళ్ళి టచ్ ఇస్తే దెబ్బకి తనే సెట్ అయిపోతుంది అని అంటుంది జేడీ. అవును జేడీ, నువ్వు చెప్పిందే కరెక్ట్. రేపు ఒకసారి మన అసలు రూపం చూపించామంటే ఖచ్చితంగా బావపై పడ్డనిందని వెంటనే తొలగించేయచ్చు అని చెప్పి జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లి వర్క్ చేసుకుంటుంటే వైజయంతి శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. ఏందమ్మీ ఇంకా ఇక్కడే ఉన్నావా, అన్ని పనులు చేయమని చెప్పుండాను కదా అని అంటుంది వైజయంతి. చెప్పారండి, చేస్తున్నాను అని అంటుంది. త్వరగా చెయ్యి, ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలా, ఊరికే తిండి పెట్టం కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. ఇంక వెంటనే జగదాత్రి, ఏంటి శ్రీవల్లి అన్ని పనులు నువ్వే చేస్తున్నావా అని అడుగుతారు. పర్లేదు వదినా, ఎందుకంటే నేను ఊరికే ఇంట్లో ఉండాలనుకోవటం లేదు కదా, ఉన్నన్ని రోజులు నా ఆత్మాభిమానం కొద్దీ ఇక్కడ పని చేస్తూ అయినా ఇక్కడ ఫుడ్ తింటే నాకు తిన్నట్లు అనిపిస్తుంది అని అంటుంది శ్రీవల్లి. ఏంటి నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఎవరు నువ్వు? ఈ కేదార్ చెల్లెలివి. ఈ కేదార్ ఉండగా చెల్లెలతో పని చేపిస్తాడా అని ఇంక పాపం కేదారే మొత్తం వర్క్ చేస్తూ ఉంటే శ్రీవల్లి కేదార్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా కౌశికి దగ్గర కౌశికి అలా ఇంకా శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. శ్రీవల్లి, ఇవాళ నువ్వు గెస్ట్ రూమ్లో నిద్రపో, ఎందుకంటే సురేష్ వచ్చారు కదా అని అంటుంది కౌశికి. సరే అక్క, నేను వెళ్ళి గెస్ట్ రూమ్లో నిద్రపోతాను అని చెప్పి వెళ్ళబోతుంటే, ఏందమ్మీ గెస్ట్ రూము ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా, పెద్ద పెద్ద క్లయింట్లు వచ్చినప్పుడు గెస్ట్ రూమ్లో ఉంటారు, ఇప్పుడు ఈ అమ్మికి అవసరమా అంతా అని కావాలని రెచ్చగొడుతూ ఉంటుంది వైజయంతి. పర్లేదు అక్క, నేను హాల్లో పడుకుంటాను అని పాపం అలా ఇంకా హాల్లో నిద్రపోతుంది శ్రీవల్లి. రూమ్లోకి వచ్చేస్తారు జగదాత్రి అండ్ కేదార్. కేదార్ ఎందుకో అత్తయ్య గారిని చూస్తుంటే శ్రీవల్లిపై కావాలనే పగ సాధిస్తున్నట్టు అనిపిస్తుంది. వీలైనంత త్వరగా శ్రీవల్లి ఇంటి నుండి వెళ్ళిపోతే బావుండు అని ఆవిడ అనుకుంటున్నారనిపిస్తుంది అని జగదాత్రి అంటుంది. అవును దాత్రి, నువ్వు చెప్తుంటే నాకు అది నిజమే అనిపిస్తుంది అని అంటూ ఉంటారు కేదార్. ఇది ఇలా ఉండగా వైజయంతి ఇంకలా తన రూమ్కి వెళ్ళబోతుంటే హాల్లో నిద్రపోతూ శ్రీవల్లి కనబడుతుంది. నన్ను ఇంతలా టెన్షన్ పెట్టి నువ్వు మాత్రం ఎంత హ్యాపీగా నిద్రపోతున్నావే, నీ నిద్ర ఇక్కడ కాదు ప్లాట్ఫామ్పై ఉండాలా, నువ్వు అసలు ఇంట్లోనే ఉండకూడదు అని వైజయంతి ఇంకా చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటే ఫుల్గా డ్రింక్ చేసి అప్పుడే బూచి ఇంటికి వస్తాడు. నన్ను పని పాట లేనోళ్ళు అంటారా, నన్నంతలా అవమానిస్తారా అని చెప్పి ఇంకా ఫుల్గా డ్రింక్ చేసి వస్తాడనమాట బూచి. అప్పుడే తలుపు కొడుతూ ఉంటాడు. ఏయ్ తలుపు తీయండి తలుపు తీయండి అని చెప్పి తలుపు కొడుతూ ఉంటే, అమ్మో ఇప్పుడు అల్లుడు గారు వచ్చాడని తలుపు తీశానంటే నాపై వీరంగం చేస్తాడు, లేదు లేదు నేను ఏం చేయాలి అని శ్రీవల్లి వైపు చూస్తూ ఎలా అయినా శ్రీవల్లిని ఇరికించేయాలి అని చెప్పి ఇంకలా శ్రీవల్లి కావాలని మిస్బిహేవ్ చేయాలని ఇంకా డోర్ ఓపెన్ చేస్తుంది వైజయంతి. అలా తూలుతూ నడుచుకుంటూ వస్తాడు బూచి. ఇంకా వెంటనే వెళ్ళబోతుంటే అల్లుడు గారు అటు కాదు ఇటు అని చెప్పి కావాలనే మిస్గైడ్ చేస్తుంది వైజయంతి. ఇంకా అలా కాచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే బూచి అప్పుడే కరెక్ట్గా కాలు అడ్డు పెట్టేసరికి పాపం అన్ఎక్స్పెక్టెడ్గా డ్రౌజీనెస్లో బూచి శ్రీవల్లిపై పడిపోతాడు. వెంటనే శ్రీవల్లి పైకి లేచేసరికి వైజయంతి, అయ్యో అందరూ రండి అందరూ రండి, ఈ కాచి కాచి భర్త బూచి ఇదిగో శ్రీవల్లిని అఘాయిత్యం చేస్తున్నాడు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. పాపం వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే కరెక్ట్గా ఇంకా అరుపులు వినేసరికి, అందరి అరుపులు వినేసరికి వచ్చేస్తారనమాట. జగదాత్రి, కేదార్, కౌశికి అందరూ హాల్లోకి వస్తారు. చూసేసరికి పాపం శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే బాగా ఇంకా మత్తు ఎక్కువైపోయి పడిపోయి ఉంటాడు బూచి. అక్కడికి వచ్చిన కాచి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బూచి లే అని చెప్పి బూచిని తీసుకువెళ్తూ ఉంటుంది. ఏంటో ఈ మధ్య అందరూ ఇలా తయారయ్యారు, కాచి ఏదో మంచోడని అనుకున్నాము, కానీ బూచి కూడా ఇలా అంటాడని అస్సలు అనుకోలేదు. పెళ్లి కాని ఆడపిల్ల ఇంట్లో ఉంటేనే ఏదో ఒక ప్రమాదం వస్తూనే ఉంటుంది. అమ్మి కౌశికి, నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. వెంటనే శ్రీవల్లిని వేరే అనాథ శరణాలయంకి పంపించే అమ్మి, ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకుంటే తనకే మంచిది కాదు అని వైజయంతి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంక జగదాత్రి వాళ్ళు శ్రీవల్లి దగ్గరికి వస్తారు. శ్రీవల్లి భయపడద్దు, కామ్ డౌన్. అయినా నువ్వు అనుకుంటున్నట్టు బూచి అన్నయ్య మంచివాడు కాదని అనట్లేదు, అతను చాలా మంచివాడు. ఎందుకు ఇలా చేశాడో అర్థం కాలేదు, నీతో ఏమైనా మిస్బిహేవ్ చేశాడా అని అడుగుతుంది జగదాత్రి. వదిన, అతని చెయ్యి నాకు తగిలింది వదిన, అంతే. అప్పుడు నాకు అక్కడ వైజయంతి గారు కూడా కనబడ్డారు అని అనేసరికి ఇంకా అనుమానం వస్తుంది జగదాత్రి కేదార్కి. లేదు, ఖచ్చితంగా కావాలనే శ్రీవల్లిని బయటికి పంపించాలని టార్గెట్ చేస్తుందని కన్ఫామ్గా అర్థమైపోయింది దాత్రి. ఇది ఎందుకో దేనికో మనం తెలుసుకోవాలి అని చెప్పి జగదాత్రి కేదార్ ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది.
కౌశికి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, శ్రీవల్లి నీకోసం ఒక మంచి హాస్టల్ చూశాను కాబట్టి నువ్వు అక్కడ జాయిన్ అయితే మంచిది అనుకుంటున్నాను అని అంటుంది. ఇంకా శ్రీవల్లి పాపం కన్నీళ్ళు పెట్టుకుంటూ, మీరు పరిచయమై కొద్ది రోజులైనా అందరూ నాతో బాగా కలిసిపోయారు, మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటేనే మనసు రావటం లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. అలా ఇంకా తనైతే అప్పుడే కరెక్ట్గా జగదాత్రి కేదార్ కస్తూరిబా అనాథ శరణాలయానికి వెళ్తారు. వెళ్ళి అసలు శ్రీవల్లి ఎవరు, తను ఎవరు వదిలేశారు తన్ని, తను ఎప్పుడు పుట్టింది అవన్నీ తెలుసుకోవడానికి కేదార్ జగదాత్రి వెళ్తారు. అసలు ఏ కారణం లేకుండా వైజయంతి అత్తయ్య అంతలా పగపట్టదు, తనకి తనకి ఏదో సంబంధం ఉంది. కస్తూరిబా ఆశ్రమం చెప్పగానే చాలా షాక్ అయిపోయింది కాబట్టి అది ఎందుకో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా జగదాత్రి కేదార్ వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. ఆవిడ్ని ఇరవై ఏళ్ళ క్రితం వదిలేసి వెళ్ళిపోయిన పేరు జయ, జయ అనే ఆవిడే వదిలేసింది అని చెప్పడంతో, అవునా, మరి తను ఏదైనా సైన్ చేయడం కానీ రిజిస్టర్లో నామినేట్ చేయడం కానీ ఏదైనా ఉందా, లేకపోతే రీసెంట్గా ఎప్పుడైనా మీరు తన్ని చూసారా అని అడుగుతుంది జగదాత్రి. మొన్నేనమ్మా ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చి సేమ్ శ్రీవల్లి గురించే డీటెయిల్స్ అడిగారు, తర్వాత వెళ్ళిపోయారు అని అంటారు. ఒకసారి సీసీటీవీలో ఆమెను చూపించండి అనేసరికి ఇంకా వైజయంతి అలా రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదాత్రి అండ్ కేదార్. అంటే శ్రీవల్లిని కావాలనే బయటికి పంపిస్తున్నారు, ఎందుకంటే శ్రీవల్లిని కావాలనే తను వదిలేశారు కాబట్టి, శ్రీవల్లిని అనాథ చేసింది వై జయంతినే కాబట్టి. కానీ ఎందుకు ఎందుకు ఇలా చేశారు, ఇది మనం వైజయంతి అత్తేనే వెళ్ళి కనుక్కోవాలి అని జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి వైజయంతి దగ్గరికి వెళ్తారు. ఇంకా అలా వైజయంతి అప్పుడే హ్యాపీగా కూర్చొని ఉంటే అత్తయ్య గారు అని రూమ్లోకి లాక్కు వెళ్తుంది జగదాత్రి. ఏయ్ వదిలమ్మి, ఏంటి ఏంటి నీ ప్రతాపం చూపిస్తున్నావు, నన్ను ఎందుకు లాక్కొస్తున్నావు అని అడుగుతుంది. అత్తయ్య గారు మీ దగ్గర చాలా రహస్యాలు ఉన్నాయి కాబట్టే మిమ్మల్ని లాక్కు వస్తున్నాను, చెప్పండి, నిజం చెప్పండి, ఎందుకు ఎందుకు శ్రీవల్లిని అనాథం చేశారు, అసలు శ్రీవల్లి ఎవరు అని అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. ఆమె ఏమంటున్నావు నువ్వు, నాకేమీ తెలీదు అని అంటుంది వైజయంతి. నటించకండి పిన్ని, వీడియో మా దగ్గర ఉంది, మీరు లాస్ట్ వీక్ కస్తూరిబా అనాథ శరణాలయంలో తన్ని కలిశారు, అనాథ శరణాలయంలో శ్రీవల్లి గురించి ఎంక్వైరీ చేశారు, దానికి తాలూకా వీడియో ఇదిగోండి ఉంది, సో చెప్పండి ఎందుకు ఎందుకు అని అడిగేసరికి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. ఇదే వీడియోని మేము మావయ్య గారికి కూడా చూపించవచ్చు, కానీ మా ఉద్దేశం మిమ్మల్ని ఇరికించడం కాదు, మీ నుండి నిజం తెలుసుకోవడం మాత్రమే, చెప్పండి ఎందుకు చేశారు అని అడిగేసరికి చెప్తాను చెప్తాను శ్రీవల్లి ఎవరో కాదు, సుహాసిని బిడ్డ. అందుకే ఆ బిడ్డ వారసురాలైతే మళ్ళీ నాకెక్కడ ప్రమాదం ముంచుకొస్తుందోనని నేను ఎలా అయినా నా బావ సుధాకర్ని పెళ్లి చేసుకోవాలనే ఇదంతా చేశాను, ఇలా ఇలా కావాలనే చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా కేదార్ అండ్ జగదాత్రి ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. అంటే అంటే తను తను నా చెల్లెలా అని అడుగుతారు. అవును తన్ని చెల్లెలా బోడా అని అనేసరికి ఒక్కసారిగా ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. ఇంకా అలా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి శ్రీవల్లిని పాపం చూస్తూ ఉంటాడు కేదార్. అన్నయ్య ఏమైంది అని అడుగుతుంది. ఏం లేదమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉంటావు అని అంటారు కేదార్. అప్పుడే కౌశికి వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. వైజయంతిని బయటికి తీసుకొస్తుంది జగదాత్రి. అత్తయ్య గారు, మీ నోటితో మీరే చెప్పాలి ఎక్కడికి వెళ్ళొద్దని, లేకపోతే అని అంటాం. లేదు లేదు నేను చెప్తాను, ఆ అబ్బి ఎక్కడికి వెళ్ళదు, తను ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది అని చెప్పి ఇంకా అలా కావాలని ప్లాన్ చేస్తారు జగదాత్రి కేదార్. సో శ్రీవల్లి కూడా అదే ఇంట్లో ఉండడాన్ని నిషికా యువరాజ్ షాక్ అయిపోతారు. కౌశికి హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే బూచి శ్రీవల్లి దగ్గరికి వస్తాడు. అమ్మ శ్రీవల్లి, నన్ను క్షమించమ్మా, ఎందుకంటే నేను కావాలని ఏమీ చేయలేదు, అసలు ఎలా నేను నీపై స్లిప్ అయ్యానో కూడా నాకు తెలియటం లేదమ్మా, నేను నీకు బ్రదర్ లాంటి వాడిని, ప్లీజ్ నన్ను క్షమించమ్మా అని దండం పెడుతూ ఉంటాడు. అయ్యో పర్లేదు సార్ అని అంటుంది పాపం శ్రీవల్లి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి సాధు నాయక్ దగ్గరికి వెళ్తారు. జై హింద్ సార్ అని అంటారు. జై హింద్ జేడీ, మినిస్టర్ తాయారు మీపై చాలా పగతో రగిలిపోతుంది, మీరు ఎక్కడ కనబడినా తను చంపేయాలని డిసైడ్ అయింది, కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటారు. తప్పకుండా సార్, మేము చాలా జాగ్రత్తగా ఉంటాం అని అంటారు జేడీ కేడీ. నాకు తెలిసి నా సజెషన్ ప్రకారం మీరు కొన్ని రోజులు ఎగ్జైల్ అవ్వండి, I mean మీరు అజ్ఞాతంలోకి వెళ్ళండి, అప్పుడే మినిస్టర్ తాయారుకి మీరు కనిపించకుండా ఉంటేనే తను కాస్త శాంతిస్తుంది, తన కొడుకు పోయాడు కదా ఆ బాధలో ఉంది అని అంటారు. సార్ మీకు ఒక విషయం చెప్పాలి, ఒక్కసారి ఈ డైరీని చూడండి అని ఇన్స్పెక్టర్ కావ్య డైరీని చూపిస్తుంది జేడీ. వెంటనే ఆ డైరీ ఓపెన్ చేసి చూడగానే, సార్ ఇందులో పెద్ద పెద్ద మినిస్టర్స్ దగ్గర నుండి చీఫ్ మినిస్టర్ వరకు వాళ్ళు చేసిన క్రైమ్స్, వాళ్ళ క్రిమినల్ రికార్డ్స్ అన్నీ ఇన్స్పెక్టర్ కావ్య గారు జాగ్రత్తగా స్టోర్ చేసిన ప్లేస్ ఇది. అలాంటిది ఇది ఒక్కసారి లీక్ అయితే చాలు సార్ ఆ మినిస్టర్ తాయార్ని జైల్లో పెట్టడానికి అని అంటారు Dhatri. Yes Dhatri, you are right J D, proceed. కానీ ఇది మీ అకౌంట్స్ నుండి కాదు, ఏదైనా వేరే అకౌంట్ నుండి వీటిని చేయండి. ఒరిజినల్ ఆ ఫేక్ అని తెలుసుకోవడానికే చాలా టైం పడుతుంది. అది ఒరిజినల్ అని తెలిసిన తర్వాత ఇంకా వాళ్ళని ఎవరు ఆపలేరు. ఆ పాటికే మినిస్టర్ తాయారుని అరెస్ట్ చేయొచ్చు అని ఇంకా సాధు నాయక్ చెప్తారు. ఇంకా అలా జేడీ కేడి కొన్ని అకౌంట్స్ నుండి ఆ మెసేజెస్, ఆ డైరీలో ఉన్న పిక్స్ అన్నింటినీ పంపిస్తారనమాట. మినిస్టర్ తాయారు నేర చరిత్ర, తను చేసిన ఘోరమైన కుట్రలు, మొన్న ఇటీవలే మినిస్టర్ తాయారు కొడుకు విక్కీ బాబుని దుండగులు హతపరిచినట్టు సమాచారం వచ్చింది. ఇప్పుడు అలాగే తన నేర చరిత్రను కూడా తెలియచేసేలా కొన్ని పిక్స్ వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు మినిస్టర్ తాయారు ఇలా లేని దానిలా ఉండి సడన్గా మాఫియా, ట్రాఫికింగ్ అన్నీ పోల్చి తను ఉన్నవాళ్ళు అయ్యారు. ఇంత తక్కువ కాలంలో మినిస్టర్ అయిందంటే తను ఎన్నో ఎన్నో మర్డర్లు చేసింది, ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసింది అని చెప్పి మినిస్టర్ తాయారు గురించి ఇంకా అందరూ చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా మినిస్టర్ తాయారు షాక్ అయిపోతుంది. ఇంకా జేడీ కేడీనే తాయారుని అరెస్ట్ చేయడానికి వస్తారు. నాకు తెలుసు ఇది మీ పని అని నాకు తెలుసు, కానీ నేను చచ్చిపోతా అని గన్ను తల దగ్గర పెట్టుకుంటుంది. మేడం మేడం ఒకవేళ మీకు పిచ్చుంటే హాస్పిటల్లో జాయిన్ చేస్తాం, అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, ఇప్పుడు మాత్రం పిచ్చి లేకపోయినా పిచ్చి వాళ్ళలా నటించొద్దు, రండి అని జేడీ కేడీనే లాక్కొని వెళ్తూ ఉంటారనమాట. అలా ఇంక తన్నైతే ఇంకలా జేడీ కేడీ ఇద్దరు వెళ్తూ జైల్లో పెడతారు మినిస్టర్ తాయార్ని. ఇదంతా చూస్తున్న మీనన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జేడీ, నీకు అలుపన్నదే లేదు, నువ్వు నువ్వు కనీసం ఎక్కడ ఎక్కడ తగ్గట్లేదు, అన్ని పనులు దూసుకుపోతున్నావు, కానీ నీకు చెక్ పెట్టడానికి నేనున్నాను జేడీ, నేనున్నాను, ఎలా అయినా నీపై పొగ తీర్చుకుంటాను జేడీ అని రగిలిపోతూ ఉంటాడు మీనన్. ఇది ఇలా ఉండగా జేడీ కేడీగా ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్తారు. ఎవరైతే నిందలు వేసిందో సురేష్పై ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఎవరు మీరు అని అడుగుతుంది. జగదాత్రి అలియాస్ జేడి చంప మీద కొడుతుంది ఆ అమ్మాయిని. నిజం చెప్పు, సురేష్ గారిని ఎందుకు ట్రాప్ చేశావు అని అడుగుతుంది. ఎవరండి మీరు, ఎవరు అని అరిచేసరికి పోలీస్, సురేష్ గారి గురించి మాకంతా తెలుసు, సీసీటీవీ ఫుటేజ్లో కూడా అంతా రికార్డ్ అయింది అని ఊరి జనాలకి సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటారు. క్లియర్గా ఎక్కడైతే ఒక వన్ కిలోమీటర్ దూరంలో అది జరిగిందో, తనకి లిఫ్ట్ ఇచ్చాడో ఆ ప్లేస్లో ఒక పోల్కి సీసీటీవీ ఉంటుంది. ఇంకా ఆ సీసీటీవీని చెక్ చేస్తారు జేడీఎన్ కేడీ. చెక్ చేసేసరికి క్లియర్గా కావాలనే తను పడిపో కావాలనే వచ్చి పడిపోయినట్టు అండ్ చాలాసేపు తనతో మాట్లాడుతున్నట్టు, వచ్చేసాక సురేష్తో మాట్లాడుతున్నట్టు ఇవన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. ఛీ నీచురాలా, నిన్ను నమ్మి ఎంత మోసపోయామే, మంచి అబ్బాయిని మేము చాలా చాలా అపార్థం చేసుకున్నాం, నీ వల్ల ఇదంతా, పాపాత్మురాలా, రేయ్ దీన్ని కొట్టి చంపేయండిరా అని అంటుంటే అందరూ కత్తులు తీసుకొని వెళ్తూ ఉంటారు ఆ ఆవిడపైకి. వద్దు ఆగండి, ఇలాంటి వాళ్ళకి జైలే కరెక్ట్, ఎందుకంటే అమ్మాయిలు ఎప్పుడు వాళ్ళని వాళ్ళు రక్షించుకుంటూ ఉండాలని అంటూ ఉంటారు. కానీ ఇలాంటి అమ్మాయిలు ఇలాంటి ఆడవాళ్ళ వల్ల ఉన్న అమ్మాయిల పరువు కూడా పోతుంది. ఏ అఘాయిత్యం చేయకపోయినా చేశాడని చెప్పి డబ్బులు లాగడం కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. ఆడదానిగా అంతకి డబ్బు కోసం దిగజార్చాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీకు కావాలంటే ఏదైనా పని చేసుకో, ఏ లోకంలో చాలా పనులున్నాయి. ఇలానే ఆడతనాన్ని అడ్డం పెట్టుకొని ఇలా ఇంత నీచానికి దిగజారుతావా? ఛీ, నువ్వు మనిషివే కాదు. కాబట్టి నిన్నొక నెల రోజులు ఫ్రాడ్ కేసు కింద జైల్లో వేస్తున్నాం, హ్యాపీగా ఉండి ఇప్పటికైనా మారు అని చెప్పి ఇంకా అలా జేడీ కేడి ఆ అమ్మాయి అరెస్ట్ చేసి తీసుకువెళ్తారా గౌరీని. ఇంకా తన దగ్గర ఉన్న వన్ ల్యాక్ని రికవరీ చేసి జేడీ కేడి కౌశికి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళి జరిగిందంతా చెప్తారు. సో ఇది జరిగింది కాబట్టి సురేష్ గారికి ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పి హ్యాపీగా చెప్పేసరికి జేడీని హక్ చేసుకుంటుంది కౌశికి. ఒక్కసారిగా జేడీ షాక్ అయి చూస్తూ ఉంటుంది. Thank you thank you J D, మీరు ఇచ్చిన సపోర్ట్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి హ్యాపీగా ఇంకా అలా కౌశికి ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు సంతోషంగా ఉంటుంది జేడీ కేడీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.